ఓం గం గణపతయే నమః. నమస్కారం అండి. ఈరోజు వసంత పంచమి, నాకు చాలా ఇష్టమైన అమ్మవారి పుట్టినరోజు. అందుకే ఈరోజు నేను లైఫ్ స్టైల్ అనే యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేశానండి. మరి మీ అందరి సపోర్టు నాకు ఇవ్వాలని నేను మీ మీ అందరినీ కోరుకుంటున్నాను. ఈరోజు వసంత పంచమి కాబట్టి నేను ఈరోజు సరస్వతి అమ్మవారికి పూజ చేశాను, పాలు నైవేద్యంగా సమర్పించాను. ఆ తల్లి దయ అందరి మీద ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు నేను అమ్మవారి కోసం ఒక శ్లోకం చెప్పుకున్నాను. శరబిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరపీఠ నిలియే సరస్వతి నమస్తుతే అనే శ్లోకాన్ని ఐదు సార్లు అమ్మవారి దగ్గర నేను చదువుకున్నాను. అన్ని దేవుళ్ళను ఈ విధంగా అలంకరణ చేసి పూజ చేశాను. మా ఇంట్లో హాల్లో ఈశాన్య మూలాన ఒక ఇత్తడి గిన్నెలో నీళ్లు ఉంచి అందులో పూలతో ఇలా అలంకరణ చేశాను. మా ఇంటి వాకిట్లో తులసి మొక్క ఈ విధంగా పూజ చేస్తూ ఉంటాను తులసి మొక్కకి. మా ఇంట్లో మొక్కల కోసం కొంత స్థలం వదిలిపెట్టాము. అందులో నేను తులసి మొక్కలు, కనకాంబరాలు, చామంతులు, రామబాణం, చుక్కమల్లె, మందారము, దొడ్డు మల్లెలు, గల గులాబీలు అన్ని మొక్కలు పెంచుతున్నానండి. ఎలా ఉంది మా తోట? ధన్యవాదాలండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తారని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను.